నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. ఈనాడు దశసహస్ర గళార్చనలో వేమన శతకం 108 పద్యాలు పాడటానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందానికి నా హృదయపూర్వక నమస్కారములు. పద్యం అజరామరమైనది, శాశ్వతమైనది. మిత్రులు నాగభూషణం గారు మీకు అన్నీ చెప్పారు. వేమన పద్యాలన్నీ ఆటగలది ఛందస్సులో సరళ సుందరంగా ఉంటాయి, అందరికీ అర్థమవుతుంటాయి. ఒక ఆరభి రాగంలో ఆయన నేర్పడం జరిగింది అందరికీ కూడా. మరి శేషపద్యం కానీ వృత్తపద్యం కానీ పాడటం అంటే చాలా కష్టం. అయినప్పటికీ సాధన చేస్తే సాధ్యము కాదు. వేమన గారు చెప్పారు కదా, అనగ ననగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలో నాక విశ్వదాభిరామ వినురేమా. ఇది ఆరభి రాగంలో ఉంది, మీరందరికీ కూడా వచ్చు, పాడతారు. మరి శేషపద్యం పాడమన్నారు, నరసింహ శతకం. ఇందులో 12 లైన్లు ఉంటాయి. అంటే సుమారుగా 3 ఆటవెలది పద్యాలు అంత ఉంటుంది. ఆ రాగాన్ని బ్యాలెన్స్ చేస్తూ పాట నేర్చుకోవాలి. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయేడి నాడు వెంట రాదు. లక్షాధికారైన లవణ మనమి కానికి మెరుగు బంగారము మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టినదెల్ల కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకగునో. తేనె జుంటి గనియవా పెరువరులకు భూషణ నికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరాగా. ఇది శేషపద్యం. ఇది నరసింహ శతకం చక్కటి పద్యం. కొంచెం సాధన చేస్తే మీరు కూడా నేర్చుకోవచ్చు. అవునా?
మరి ఇంకొక కోరిక నాకు ఏంటంటే, గుర్రం జాషువా గారు రాసినటువంటి పద్యము అత్యద్భుతమైన పద్యాలు ఉన్నాయి సత్యహరిశ్చంద్రలో. సత్యహరిశ్చంద్ర పేరు విన్నారా? సత్యహరిశ్చంద్ర పేరు విన్నారా? ఆంధ్రదేశం అంతా ఉర్రూతలూగించినటువంటి, తెలుగు వారిని ఉర్రూతలూగించినటువంటి గుర్రం జాషువా గారి పద్యాల్లో నుంచి ఒక అత్యద్భుతమైన పద్యం ఇచ్చోటనే పాడి వినిపించవలసిందిగా కోరుతున్నాం.
హరిశ్చంద్ర నాటకాన్ని కీర్తిశేషులు బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు రచించారు. ఆ నాటకంలో మీకు తెలుసు, హరిశ్చంద్ర శ్మశానాన్ని కాటికాపరిగా ఉండవలసి వస్తుంది. ఆ సందర్భంలో ఏవో ఆయన కొన్ని పద్యాలు రాయడం జరిగింది. కానీ గుర్రం జాషువా అనే మహాకవి
స్టిక్కర్లు మొత్తం జాగ్రత్తగా
ఖండకావ్యంలో శ్మశాన వాటిక అని ఒక రాయడం జరిగింది. అందులో సుమారుగా 10 పద్యాలు ఆయన శ్మశానాన్ని వర్ణిస్తూ చెప్పడం జరిగింది. ఆ పద్యాలు బాగా పేరు పొందాయి కాబట్టి హరిశ్చంద్ర నాటకంలో ఈ శ్మశాన వాటిక ఘట్టంలో నటులందరూ కూడా ఆ పద్యాలు పాడుతూ ఉంటారు ఇప్పుడు.
స్టిక్కర్లు ఇంకోటి సేవా సంస్థ స్టిక్కర్లు 4 ఉంటాయి.
అవి పాడితేనే కానీ ప్రేక్షకులు కూడా సంతోషించారు ఆ నాటకం చూసినప్పుడు. అంటే ఈ నాగభూషణ గారు చెప్పిన పద్యం గుర్రం జాషువా గారు రాసినది. ఎంతో మంది మహారాజులు, మహాత్ములు, దాతలు అందరూ కూడా ఈ భూమి మీద పేరు సంపాదించారు, మరణించారు.
ఇలా కింద
కానీ అందరూ వెళ్ళేది అక్కడికే.
మానవత స్వచ్ఛంద సంస్థ అభినందనలు అది కట్ చేసి ఇక్కడ అంటించారు.
ఎక్కడికి? శ్మశానానికి చివరికి వెళ్ళి. ఆ భావంతో ఇక్కడ రాశారు ఆయన. ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలో కరిగిపోయె.
భోజనం చేస్తున్నారా?
ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికారముద్రికలంతరించి ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయె.
భోజనం చేసి స్టిక్కర్స్ ఉన్నాయి,
ఇచ్చోటనే ఎట్టి పేరెన్ని
ఒకసారి
చిత్రలేఖకుని
దాంట్లో నా సెల్లో లేఖ ఫ్లెక్స్ ఉంది.
ఇది పిశాచులతో
ఫోన్ చేసి అభినందనలు స్టిక్కర్లు చెప్పారండి మాస్టర్, అవి రాలేదు,
కదలించి ఆడు రంగస్థలం. ఇది మరణదూత తీక్ష్ణమౌ దృష్టుల లయ.
ఫ్లెక్స్ అని కొట్టండి.
అవని పాలించు భస్మ సింహాసనము.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.